హాయ్ అండి అందరికీ. ఇదైతే రెండవ శ్రావణ శుక్రవారం రోజు vlog అండి. నేను పొద్దున్నే లెగిసి అయితే తలస్నానం చేశాను. ఇంకా పూజ చేద్దామని కాలుకైతే పసుపు అయితే రాసుకుంటున్నాను. నేను ఆ రోజైతే 5:30కి అయితే అలా లేసాను. స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసేటప్పటికైతే టైం 6:30 అయిపోయింది. అండ్ లంచ్ బాక్స్ కోసం ఒకవైపు అన్న, అదేవిధంగా దేవుడి ప్రసాదం చేద్దామని ఒకవైపు అయితే పాలు అయితే పెట్టాను. మా క్వార్టర్స్లో 6:30 అయితే వాటర్ వస్తుంది. నేనైతే ఇంకా వాటర్ పట్టేసినాను. వాటర్ పట్టేసినాక ఇంకా పిల్లలు లెగక ముందు అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసేలాగా ఇంకా అయితే ప్రసాదం కూడా అయిపోయింది. సేమియా పాయసం అయితే చేశాను. చేసి దేవుడికి అయితే పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. నేనైతే ఈరోజు మొత్తం 3 సార్లు అయితే హారతి ఇచ్చాను. వాటర్ పట్టి పూజ చేసేటప్పటికి టైం అయితే 7 o'clock అయితే అయిపోయింది. 7 o'clock అయిపోయిన తర్వాత మా అమ్మాయి కూడా ఇంకా నిద్ర లేచింది. దానికైతే స్నానం చేపించి ఇంకా జడలేసి రెడీ చేసినాక, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, దేవుడు దండం పెట్టుకొని హారతి అయితే ఇచ్చాను. తను కూడా హారతి అయితే తీసుకుంది. వీళ్ళకైతే స్కూల్ అయితే 8:30కి అయితే ఉంటుంది. నేను 7:30 వరకు అయితే మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేస్తున్నా. వంట చేసేసాక దీనికైతే లేపేసి రెడీ చేస్తాను. చేసినాక ఇంకా తొందర తొందరగా ఫుడ్ అన్నీ పెట్టేసి స్కూల్కి అయితే నేనే దిగబెడతాను. ఈరోజు మా బావ కూడా లేరు, ఊరు వెళ్ళారు. ఇంకా అందుకు తొందర తొందరగా అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర ప్రసాదం అయితే మా అమ్మాయికి ఇచ్చేస్తున్నాను. ఇంకా అక్కడే ఉంటే ఇంకా దాంట్లో బల్లులు కూడా తిరిగేస్తున్నాయి, అయితే వెంటనే తీసేస్తాను. దీనికి ప్రసాదం పెట్టేలాగా ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తాను. వాటర్ బాటిల్ ఇంకా లంచ్ బాక్స్. అప్పుడే మా బాబు లేచాడు. లేచినాక ఇంక వాడికి లేవంగానే ముందైతే ఆకలేస్తుంది కాబట్టి వాడికైతే కొంచెం అయితే ఫుడ్ అయితే పెట్టేస్తాను. బ్రష్ తర్వాత చేస్తాడు కానీ కొన్నిసార్లు లేవంగానే కొన్నిసార్లు తినేస్తాడు. దీనికైతే తొందర టైం అయిపోతుందని ఇంకా తొందర తొందరగా అయితే సాక్స్లు వేస్తున్నాను. మా ఎదురింట్లో ఉండే పిల్లలు కూడా శ్రీ చైతన్య స్కూల్లో చదువుతున్నారు. ఆ టీసీ బాబాయ్ అయితే తీసుకెళ్ళిపోతాను రెడీ చేసామని చెప్పారు. అందుకు తొందరగా రెడీ చేస్తున్నాను. మా అబ్బాయి అయితే కుడిపించాల్సిన అవసరం అయితే లేదు, వాడి చేతితో వాడే తినేస్తాడు. ఇంకా టీసీ బాబాయ్ వాళ్ళ పిల్లలతో పాటు మా అమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. నేనైతే ఇక్కడ పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే చేశాను. ఇడ్లీ అయితే తింటున్నాను. అలాగే నేను తింటూ మా పిల్లలకు కూడా తినిపిస్తున్నాను. మా బాబుకి. మా పిల్లలు అయితే టీవీ చూస్తే ఎక్కువ తింటారు. మా బాబు యానిమల్ ప్లాంట్ కానీ చించాన్ కానీ చూస్తూ తింటాడు. వాడైతే ఎక్కువ శాతం చేతితో తినేస్తాడు. ఎప్పుడో కానీ నేనైతే కుడిపించాలి. మా అమ్మాయి మాత్రం అలా కాదు, 3 పూటలు కుడిపించాలి, చేతితో ఎప్పుడు కూడా తిందు.
ఇంకైతే మూడోసారి హారతి ఇవ్వడం స్టార్ట్ చేశాను. వాడికి ఇంక అన్నీ అయ్యాక స్నానం చేపించి ఇంక వాడైతే పూజ చేయడం అంటే చాలా ఇష్టం వాడికి. కడ్డీలు అయితే వెలిగిస్తూనే ఉంటాడు. ఇంకా వాడు కూడా ఒక కడ్డీ అయితే వెలిగించాడు. హారతి కూడా ఇచ్చాను. వాడికి పూజలు చేయడం అంటే చాలా ఇష్టం. దేవుడికి గంట సేపు గంట కొట్టడం ఎంతసేపు అయినా కొడతాడు. ఇంక చేసి దండం అయితే పెట్టుకున్నాడు. ఎలా అయితే నా వ్లాగ్ అయితే జరిగింది. Please subscribe.